నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం వికలాంగులకు సంబంధించినటువంటి హక్కులు, బాధ్యతలతో పాటు వికలాంగులకు సంబంధించినటువంటి రైట్స్ ఏమున్నాయి అనేటటువంటి చట్టంతో గతంలో మనం 2-3 అకేషన్స్లలో మనం మాట్లాడుకున్నాం. ముఖ్యంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో, అన్ని ఊర్లలో చాలామంది సీనియర్ సిటిజన్స్ పేరెంట్స్ ఉన్నారు. సీనియర్ సిటిజన్స్ ఎవరు? 60 సంవత్సరాల కంటే వయసు మళ్ళినటువంటి వాళ్ళందరినీ కూడా సీనియర్ సిటిజన్ అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఏం జరుగుతుంది వ్యవస్థలో అన్నప్పుడు చాలామంది తల్లిదండ్రులు నా కొడుకు బాగుండాలి, నా బిడ్డ బాగుండాలి, నేను పడ్డ కష్టం నా పిల్లలు పడొద్దు, అందుకనే వాళ్ళకు కష్టం లేకుండా మంచిగా ఉండేటట్టుగా అనేక రకాల సమస్యలు పడుతూ తినకుండా, తాగకుండా, మంచి బట్ట కట్టకుండా, మంచిగా ఎంజాయ్ చేయకుండా కొన్ని లక్షల మంది తల్లిదండ్రులు కడుపు చంపుకొని తమ యొక్క పిల్లల్ని మంచి మంచి చదువులు చదివిస్తారు. మంచి బట్టలు కొనేయటం, మంచి చదువులు చెప్పేయటం. చాలామంది ఈ మధ్యకాలంలో ఒక 10-15 సంవత్సరాలుగా వాళ్ళ పిల్లల్ని ఇండియాలో కంటే ఇతర దేశాలలో చదివిస్తే నా కొడుకు లేకపోతే నా బిడ్డ బాగా ఎదుగుతారు, మంచి సబ్జెక్ట్ పెరుగుద్ది, మంచి ఇంగ్లీష్ లాంగ్వేజ్ పెరుగుద్ది, మంచి వృత్తి పెరుగుద్ది, కలెక్టర్ అవుతాడు, ఆర్డీఓ అవుతాడు అనేటటువంటి కోణంలో చాలామంది తమ పిల్లల మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి చదువు కోసం కావాల్సినటువంటి అనేక రకాలుగా లక్షల రూపాయలు పెట్టి మంచి మంచి స్కూళ్ళలో చదివించటం, మంచి మంచి కాలేజీలలో చదివించటం, ఇతర మంచి మంచి పట్టణాలకు పంపడం, ఇంకా పై చదువుల కోసం అమెరికా, లండన్, కెనడా లేదు ఇట్లాంటి పెద్ద పెద్ద కంట్రీలలో పంపించి అక్కడ డాక్టర్ కోర్సులు కావచ్చు, ఎంబీఏ కోర్సులు కావచ్చు, ఎంబీబీఎస్ కోర్సులు కావచ్చు, రకరకాల ప్రొఫెషనల్ కోర్సులలో జాయిన్ చేసి చేస్తున్నటువంటి పరిస్థితి. మంచి ఉద్యోగాల కోసం కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తారు. చాలామంది ఉద్యోగాలు సంపాదించుకుంటారు, వృత్తులలో ఎదుగుతుంటారు. తర్వాత వాళ్ళు ఎదగడానికి కావాల్సినటువంటి తల్లిదండ్రులు ఒక పిల్లర్ లాగా కష్టపడి, తినకుండా తాగకుండా కష్టపడి పెంచి పెద్ద చేసి ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పొలిటికల్ లీడర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, చాలామంది 100కు 40 మంది కొడుకులు బిడ్డలు, 100లో 40% మంది కొడుకులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, కలిపితే తమ యొక్క తల్లి తండ్రుల్ని పట్టించుకోవట్లేదు, పేరెంట్స్ని పట్టించుకోవట్లేదు, ఆగమాగం చేస్తారు, ఇబ్బంది పెడతారు, తిండి పెడతలేరు, వాళ్ళకి కావాల్సిన షెల్టర్ ఇస్తలేరు. వాళ్ళు ఏదైనా అనారోగ్యానికి గురైతే ఆ అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం, వాళ్ళకి కావాల్సిన సఫిషియంట్ మెడిసిన్స్ ప్రొవైడ్ చేసే పరిస్థితి, వైద్యం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఏం చేయాలి? వ్యవస్థ అంతా బాగా ఆగమయ్యేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రకంగా దేశవ్యాప్తంగా అనేక మంది పేరెంట్స్, తల్లిదండ్రులు నిరాదరణకు గురవుతున్నారు, వివక్షత గురవుతూ ఉంటారు. తిండి లేకుండా, వైద్యం లేకపోవడం మూలంగా కొన్ని లక్షల మంది ఈ దేశంలో తల్లిదండ్రులు పట్టించుకోకపోవడం మూలంగా బయటకు వచ్చి పోలీసులలో కంప్లైంట్లు ఇవ్వలేక, పెద్ద మనుషులలో ఫిర్యాదు చేయలేక, పంచాయతీ పెడితే నా కొడుకు పరువు ఎక్కడ పోద్దు అని మానసికంగా ఫీల్ అయ్యి రకరకాల జబ్బులు తెచ్చుకొని చచ్చిపోయిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. మీకు ఒక విషయం తెలుసా? చాలామంది పిల్లలు పట్టించుకోకపోవడం మూలంగా ఆత్మహత్యలకు పాల్పడి ఉరేసుకొని పురుగుల మందులు తాగి రకరకాల బావులలో పడి చెర్లలో పడి చచ్చిపోయిన వాళ్ళ పరిస్థితి రోజు రోజు పెరుగుతా ఉంది. ఎడిపోతుంది వ్యవస్థ. సాంకేతికత పెరిగింది, చదువు పెరిగింది, డబ్బులు పెరిగినాయి, హోదాలు పెరిగినాయి. కానీ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే వాళ్ళని కన్న తల్లిదండ్రుల్ని పట్టించుకునేటటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య వేగంగా పెరిగిపోతూ ఉంది. దీనికి మనం పులి స్టాప్ పెట్టాలి. దీనికంటే ముందు ఏంటంటే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సీనియర్ సిటిజన్స్ని కాపాడటం కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్ట్ని తెచ్చింది. ఆ యాక్ట్ని అన్ని రాష్ట్రాలలో అమలు పరచాలనేటువంటి దాని కండిషన్ ఏంటి? The maintenance and welfare of senior citizens and parents act అనేటటువంటి పేరుతోటి ఆ చట్టాన్ని పిలవటం జరుగుతుంది.
ఇంకా చాలామంది ఏంటంటే తల్లిదండ్రులు బిడ్డల మీద ప్రేమతోటి, కొడుకుల మీద ప్రేమలతోటి వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఆస్తులు, వాళ్ళ మీద ఉన్నటువంటి ఆస్తుల్ని నాకు ఒకటేగా కొడుకు, ఒకటే కదా బిడ్డ, ఈ నా కొడుకులకి ఇవ్వకపోతే నేను ఎవరికి ఇచ్చుకుంటా అనేటటువంటి ఒక లవ్ అండ్ ఎఫెక్షన్, ప్రేమతోటి వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి ఆస్తుల్ని కొడుకుల మీద బిడ్డల మీద చేయటం అనేది జరుగుతుంది. కొడుకుల మీద బిడ్డల మీద ట్రాన్స్ఫర్ చేసినాక అప్పుడుంది ముసళ్ళ పండుగ. తల్లిదండ్రుల పేర్ల మీద ఆస్తులు ఉన్నప్పుడు కొడుకులు కానీ కోడలు కానీ బిడ్డలు కానీ చాలా అనుకువగా మాట్లాడతారు, ప్రేమగా మాట్లాడతారు, అభిమానంగా మాట్లాడతారు, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా పట్టించుకుంటారు. కానీ ఆస్తుల బదలాయింపు కొడుకుల మీదకి బిడ్డల పేరు మీద మారిన తర్వాత అనీయమైనటువంటి మార్పులు బిడ్డలలో కొడుకులలో వస్తూ ఉన్నాయి. ఈ మార్పులు వచ్చిన తర్వాత కొడుకు పట్టించుకోవట్లేడు, బిడ్డ పట్టించుకోవట్లేదు, కోడళ్ళు మనోళ్ళు మనవరాలు ఆయనతో పట్టించుకున్నటువంటి పరిస్థితి. అందుకనే ఈ Maintenance and Welfare of Senior Citizens and Parents Act అనేటువంటి దాంట్లో ఒక సెక్షన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. తల్లిదండ్రులు ఏం చేస్తారు, కొడుకుల పేరు మీద బిడ్డల పేరు మీద రిజిస్ట్రీ వాళ్ళకున్న పొలాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ప్లాట్లు కావచ్చు, వ్యవసాయ భూములు కావచ్చు, విల్లాలు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, షేర్లు కావచ్చు, అన్నీ కూడా గిఫ్ట్ పేరుతోటి కొడుకులు బిడ్డల పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే చావాలని చూస్తారు తల్లిదండ్రులు, పట్టించుకోవట్లేరు. కొంతమంది ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొడితే పోయి అనాథాశ్రమాలలో బతుకుతుంటారు. కొంతమంది తల్లిదండ్రుల్ని వాళ్ళ కొడుకులే, కన్న కొడుకులే తీసుకుపోయి అనాథాశ్రమాలలో జాయిన్ చేస్తారు. తిండి పెడతలేరు, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొడుతారు. ఇంకా కొంతమంది ఏదైనా ఇండ్లలో ఉంచుకుంటే వాళ్ళు ఉన్నటువంటి ఇంట్లో ఉంచుకోకుండా, తల్లిదండ్రులు నివాసం ఉండకుండా ఆ ఇంట్లో మూలకు ఓ చిన్న గుడిసేసి, లేకపోతే రేకుల షెడ్ తోటి రేకులతోటి రెండు షెడ్లు రెండు రేకులు రేకులు వేసి ఏ మూలకో పెడతా ఉంటారు. వాళ్ళని అంటరాని వారిగా గుర్తించేటటువంటి పరిస్థితి, వాళ్ళని వాళ్ళ పట్ల ఆ రకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని ఇట్లాంటి వాళ్ళందరికీ వాళ్ళ కళ్ళు తెరిపించడానికి, వాళ్ళు ఎవరైతే తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళందరినీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పడానికి the Maintenance Senior and Welfare of Senior Citizens and Parents యాక్ట్ని తీసుకురావడం జరిగింది. పేరెంట్స్ యాక్ట్ని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో దీన్ని అమలు పరచలేరు.
పెద్ద పెద్ద అధికారులకే తెలియదు. ఉద్యోగాలు చేస్తున్నటువంటి పెద్ద పెద్ద సీనియర్ అధికారులకు కూడా తల్లిదండ్రులు సాధకపోతే ఒక చట్టం ఉంది, దానికి ఒక ట్రిబ్యునల్ ఉంది, ఒక చైర్మన్ ఉంటాడు. వాళ్ళు కాకపోయి దరఖాస్తు ఇస్తే నా మీద చర్యలు తీసుకునేటటువంటి అధికారం ఉంది అనేటటువంటి విషయం చాలామంది అధికారులు తెలియనటువంటి పరిస్థితి, దారుణమైనటువంటి పరిస్థితి. అందుకనే ఈ సీనియర్ సిటిజన్స్ అండ్ పేరెంట్స్ యాక్ట్లో సెక్షన్ 23 అనేటటువంటి ఒక యాక్ట్, ఒక సెక్షన్. ఈ సెక్షన్ ఏం చెప్తా ఉందనంటే, ఎవరైనా తల్లి తండ్రులు బిడ్డల పేరు మీద, కొడుకుల పేరు మీద వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఉంటే ప్రేమతోటి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళు పట్టించుకోలేదు అనుకోండి, వాళ్ళు చేసినటువంటి గిఫ్ట్ రిజిస్ట్రేషన్లు వాళ్ళ పేరు మీద సేల్ డీడ్ కావచ్చు, గిఫ్ట్ కావచ్చు, ఏదైనా సరే వాటిని క్యాన్సిల్ చేసి తిరిగి తల్లి తండ్రి పేరు మీదకి బదలాయింపు చేయాలనేది చట్టం అది. కానీ ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. ఎవరైనా తల్లిదండ్రులు నిరాదరణకు గురి అయితే వాళ్ళ కొడుకులు పట్టించుకోకపోతే, బిడ్డలు పట్టించుకోకపోతే మీ ఏరియాలో ఉన్నటువంటి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్, దానికి ఆయన చైర్మన్, మీరు మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్డీఓ ఆఫీస్ పోయి ఒక తెల్ల కాగితం మీద శ్రీత గౌరవనీయులైన ఆర్డీఓ పలానా మిర్యాలగూడెం గారికి విషయం, నాకు senior citizens and parents act కింద జీవన భృతి అంటే తినడానికి తిండి లేదు, తిండి కావాల్సిన తిండి మెయింటెనెన్స్ ఇప్పించగలరు, లేకపోతే ఉండటానికి ఇల్లు లేదు, ఉండటానికి ఇల్లు కల్పించి ఇల్లు ఏర్పాటు చేయగలరు. చాలామంది తల్లిదండ్రులు కొడుతూ ఉంటారు, బిడ్డలు, వాళ్ళ వల్ల రక్షణ లేదనుకోండి, రక్షణ కల్పించాలి అని ఒకటి. లేదు నా ఆస్తిని నా కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినా వాడు పట్టించుకుంటలేడు, బిడ్డ పేరు మీద చేసినా ఆమె పట్టించుకుంటలేదు, నా ఆస్తుల్ని నాకు తిరిగి నా పేరు మీదకి ఇప్పించండి అనేటటువంటి పేరుతోటి మీరు దరఖాస్తు ఇస్తే కొడుతున్నటువంటి తిడుతున్నటువంటి పిల్లల వల్ల రక్షణ, పోలీసులకు రక్షణ, పోలీసులకే ఆదేశాలు ఇస్తారు, తీసుకొచ్చి కావాల్సిన ప్రొటెక్షన్ ఇవ్వండి. షెల్టర్ అంటే ఉండటానికి నివాస గృహం ఏర్పాటు చేయమని, తినడానికి కావాల్సినటువంటి తిండి బట్టలు ఏర్పాటు చేయమని, డబ్బులు మెయింటెనెన్స్ ఇవ్వడానికి, లేకపోతే రక్షణ కల్పించేటటువంటి పద్ధతి, ఆస్తులు అవతల పేరు మీద పోతే, కొడుకు పేరు మీద పోతే ఆస్తులు రికవరీ చేసే పద్ధతి, ఇన్ని రకాల సౌకర్యాలు maintenance and welfare of senior citizens and parents యాక్ట్లో ఉంది. దాన్ని వాడుకోవాలని మీరు ఈ క్రమంలో ఒక న్యాయవాదిగా నా దగ్గరికి మీరు ఎవరు అడిగినా, ఎవరు వచ్చినా ఏ రకమైనటువంటి ఖర్చు లేకుండా మీకు కావాల్సినటువంటి న్యాయ సాయం చేయడానికి రాపోలు భాస్కర్ అనేటటువంటి మీ న్యాయవాది ఎప్పుడు మెంబర్టుంటాడు, మీకుంటాడు, మీ వెంటుంటాడు, మీ వెందుంటాడు. ఉపయోగించుకోవాలి. నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక సోషల్ ఇంజనీర్గా, ఒక అడ్వకేట్గా నేను తెలంగాణ అండ్ హైకోర్టు రెండు, తెలంగాణ హైకోర్టులో, తర్వాత ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని హైకోర్టులలో కూడా మేము కేసులు వేసినాం. ఏమని? సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా, అంటే తల్లులు తండ్రులు వాళ్ళ కొడుకుల వల్ల నిరాదరణ గురవుతుండ్రు, ఫలితంగా ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతుండ్రు, ఫలితంగా ఎక్కడో అనాథాశ్రమాలలో బతుకుతుండ్రు, రోడ్ల మీద అడుక్కొని తిని ఫుట్పాత్ల మీద పడుకునేటటువంటి దారుణమైన పరిస్థితి ఉంది. వీళ్ళని కాపాడాలి. సీనియర్ సిటిజన్స్ సంబంధించిన ట్రిబ్యునల్స్ని బాగా పనిచేయించాలి. తల్లిదండ్రులతో తీసుకున్నటువంటి ఆస్తుల్ని రికవరీ చేయించాలి. న్యాయం చేయాలనేటటువంటి కోణంలో ఈ ఓల్డ్ ఏజ్ సెంటర్లు కూడా పెట్టాలని కోరుతూ నేను 2 రిట్ పిటిషన్లు కూడా వేయటం అనేది జరిగింది. వాటిట్లన్నీ కూడా నడుస్తున్నాయి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే కొంతమంది వికలాంగులుగా ఉన్నటువంటి వాళ్ళు, seniorcitizens ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అందుకనే వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు.
అందరికి నమస్కారం. మన Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన వికలాంగుల కొరకు ఏర్పడిన ఛానల్ కాబట్టి వికలాంగుల సమస్యలు కానివ్వండి, వికలాంగుల అన్నిటికీ మనకు సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి ఏదైనా మీకు వికలాంగుల సమస్యలు ఎలాంటివి ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, గంట సింబల్ నొక్కితే ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. Thank you.